తెలుగు జాతీయ దినపత్రిక తెలంగాణ రిపోర్టర్ క్యాలెండర్ను ఆవిష్కరించిన రాష్ట్ర ఐ టీ శాఖ మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు. తెలుగు జాతీయ దినపత్రిక తెలంగాణ రిపోర్టర్ క్యాలెండర్ను రాష్ట్ర ఐ టీ శాఖ మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు సోమవారం మంథని పట్టణంలోని తన కార్యాలయంలో ఆవిష్కరించారు. T P C C election commission coordination committee సభ్యులు న్యాయవాది శశిభూషణ్ కాచే ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో పలువురు పార్టీ నాయకులు, తెలంగాణ రిపోర్టర్ ప్రతినిధులు ఉన్నారు. ఈ సందర్భంగా రాష్ట్ర ఐ టీ శాఖ మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు మాట్లాడుతూ, పత్రికలు సమాజ శ్రేయస్సు కోసం పాటుపడాలన్నారు. ప్రభుత్వానికి, ప్రజలకు వారధిగా ఉంటూ ప్రజా సమస్యల పరిష్కారం కోసం చేస్తున్న కృషికి తమ ప్రభుత్వం ప్రజాపాలనతో ప్రజా సంక్షేమ కార్యక్రమాలు చేపడుతుందని అన్నారు. తెలంగాణ రాష్ట్ర అభివృద్ధియే ధ్యేయంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో ఐ టీ రంగంతో పాటుగా అన్ని రంగాల్లో ముందుకు వెళ్తున్నామని అన్నారు. ఈ సందర్భంగా తెలంగాణ రిపోర్టర్ ఎడిటర్ సిరిసిల్ల శ్రీనివాస్ను అభినందిస్తూ, మీడియా ద్వారా ప్రభుత్వ సంక్షేమ కార్యక్రమాలను మరింతగా ప్రజల్లోకి తీసుకువెళ్లాలని ఆకాంక్ష వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా నాన్నే నాకు ఆదర్శం, ఆయనే ఒక స్ఫూర్తిగా, ప్రజాపాలనలో మంథని బిడ్డగా, ప్రజల మనిషి, శ్రీపాద తనయుడిగా, అన్ని వర్గాల వారికి మార్గదర్శి రాష్ట్ర ఐ టీ శాఖ మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు అని తెలంగాణ రిపోర్టర్ ఎడిటర్ సిరిసిల్ల శ్రీనివాస్ అన్నారు. అందుకే నాన్నే నాకు ఆదర్శం, ఆయనే ఒక స్ఫూర్తి అనే ఆ కాన్సెప్ట్తోనే రెండు వేల ఇరవై ఐదు క్యాలెండర్ను ప్రజాక్షేత్రంకు అందించామని వివరించారు. ఇందుకు తనకు అవకాశం ఇచ్చిన తమ ఆత్మీయులు రాష్ట్ర ఐ టీ శాఖ మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు గారికి కృతజ్ఞతలు తెలిపారు. అలాగే తనకు ముందు నుండి సహకరించిన శశిభూషణ్ కాచేకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలిపారు. ఇంకా ఈ కార్యక్రమంలో వారితో పాటుగా కాంగ్రెస్ పార్టీ నాయకులు వడ్నాల శ్రీనివాస్, పోలి శివ, లయ ప్రసాద్, కొత్త శ్రీనివాస్, అజీం ఖాన్ తదితరులు ఉన్నారు.